మామిడికాయ ఉడికిపోయింది, పులుసు రెడీ. చిక్కగా అటు వచ్చిందో బాగా ఉడికిపోయే లోపల టమాటాల వల్ల చిక్కగా బాగా వచ్చింది చేపల పులుసు.
ఈ విధంగా కడగాలి. ఆహా, సూపర్గా చేసావు, నెల్లూరు స్పెషల్ అనిపించావు. ఆహా, అందరికీ నమస్కారం. పోయినసారి చికెన్ చేసాము, కామెంట్లో చేపల పులుసు చేయమన్నారు. ఈరోజు Nellore chepala pulusu స్పెషల్గా చేస్తున్నాం మేము, మా మిస్సెస్ నేను. ఫ్రెష్గా చేపలు తెచ్చాము బంగారు తీగలో. ఇవన్నీ బాగా కడగాలి. వీటిని ఒకసారి ఈ విధంగా ఫస్ట్ నీళ్ళతో కడిగి తర్వాత కాస్త అలాగా ఏదో డబ్బర్లో వేసుకొని ఉప్పు వేయాలి.
డబర్లో డబర్లో వేసి ఉప్పు వేసుకో.
ఇంకాస్త అబ్బో అబ్బో భలే స్పీడ్గా ఉందా. ఇలాగ తిప్పాలి. ఇట్లా తిప్పుతూనే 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 ఉండాలి, బాగా తిప్పాలి. చూడు, ఇలాగ తిప్పుతూ ఉంటే లోపల ఉండే చేపల్లో ఉండే జిడ్డు జోము అంతా బయటకు వచ్చేసి స్మెల్ లేకుండా బాగుంటుంది చేప. ఆ విధంగా 4 సార్లు కడగాలి.
చాలే, చాలు పోయి.
ఈ విధంగా కడగాలి. చూడు ఎలాగ మురికిపోయిందో. ఎయ్
పసుపు వేసానా, ఉప్పు వేసానా? ఉప్పు రెండు వేస్తా.
రెండు ఎయ్యి. అలాగా. అబ్బో భలే స్పీడ్గా ఉండే, ఆకలి దంచి కొడుతుంది తొందరగా.
బాగా గడుగు కానీ
ఇలాగ కడగతానే ఉండాల.
చాలే.
చాలా
గబగబా తరుగు, లేట్ అయిపోయింది.
భలే తొందరగా ఉందే.
ఎంతసేపు ఉందా అని చెప్తుంటే మా లక్ష్మి నీళ్ళు రెండు తెచ్చి అమ్మా,
అది కాదు, భలే తొందరగా ఉంది నీకా. అబ్బో స్పీడ్ ఎక్కువ, తొందర తొందరగా చేస్తే.
చింతపండు నానబెడతాను.
కానీ కానీ తొందరగా కానీ. రోణమ్మ, నువ్వు చేసి చాలా రోజులు అయిపోయింది అనుకుంటున్నాను. నువ్వు చెయ్యి, ఈ రోజు ఎరగదీస్తాను నేను చేపల పులుసు. అబ్బో మామిడికాయ, టమాటా, ఉల్లిపాయ అన్నీ చూడు ఇట్లా పెట్టుకొని ఇలాగా అది అట్లా తరగాలి. ఆ విధంగా జరిగితే చాలా బాగుంటుంది టమాటా పులుసు. ఆ టమాటాలు తరుక్కోవాలి,
సన్నగా తరుగు.
కొంచెం సన్నగా తరగమంటుంది, తరుగుతున్నాను. ఈ చేప పులుసు నెల్లూరు స్పెషల్. ఇలాగ తరిగి సన్నగా తరగాలి. ఒక 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక మామిడికాయ. ఈ మామిడికాయ వేస్తే చేప పులుసు నా స్వామిరంగా.
పెద్ద ముక్కలుగా తరుగు, చిన్నవి కాకుండా.
అబ్బో, అంతా నీకే కావాలనే. అందరూ తలా 2 ముక్కలు తినాలనుకుంటున్నా, నువ్వు ఒక్కదానివే తినాలనుకుంటున్నా. భలే హుషారుగా ఉన్నారు రమణమ్మ చేప పులుసు విషయంలో. ఓకే, నువ్వు చెప్పినట్టే తరిగేసాను. అంతేనా?
పొయ్యి ముట్టించు, గబాను కూర చేస్తాం.
అబ్బో,
నెల్లూరు స్టైల్ చేపల పులుసు కావాల్సిన పదార్థాలు: టమాటా, మామిడికాయ, ఎర్రగడ్డ, ఆవాలు, మిరప్పొడి, పసుపు పొడి, ఉప్పు, తెల్లగడ్డ, మెంతులు, జీలకర్ర, 200 గ్రాములు చింతపండు నానబెట్టుకోవాలి. తయారు చేసే విధానం: నూనె కొద్దిగా నూనె ఎక్కువే పట్టద్ది. బాగా కలిపెట్టు.
అబ్బా, నేను తిప్పుతాను.
ఏమా
ఏయ్, ఫస్ట్ ఆవాలు వేసావా?
మెంతులు, జీలకర్ర చిన్నగా కలబెట్టు.
మెంతులు, ఆహా, కరివేపాకు. అబ్బో, చిటపట్లాడుతున్నాయా? తర్వాత ఏం వేస్తావు?
గట్టనుకున్నావు చేపల కూర.
అబ్బో, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అంటారా ఎర్రగడ్డ అంటావా నువ్వా?
ఎర్రగడ్డ అంటాము మన భాష, మన ఎర్రగడ్డ అనేది మన నెల్లూరు వాళ్ళము.
అబ్బో, సరే సరే.
ఇక్కడ వాళ్ళు ఏమంటే ఉల్లిపాయ అని అంటారు.
తర్వాత చెప్తాయి.
టమాటా బాగా వేయించితే నువ్వు పులుసు బాగా చిక్కంగా వస్తుంది.
కానీ ఏ రోడమ్మా, నేనేం చేయదు పెద్ద, నేను వేస్తాను. ఫస్ట్ నాకే పెడతావా, నువ్వు తింటావా?
నీవే తినేది ముందు.
ఓకే, నాకైతే నేనైతే
టమాటా లేగిన ఎర్రగడ్డ ఒక్కరో వేగాలంటే కళ్ళు ఉప్పు వేస్తే చేపల పులుసు బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేసినాను కదా, మళ్ళీ ఏం వేయాలి?
అబ్బో,
పసుపు వేయాలి.
అట్ట చెప్పు.
పసుపు వేసినాక ఏం వేయాలి?
ఏం వేస్తావు? మిరప్పొడి వేస్తావు.
మిరప్పొడి వేయాలి.
నాకు తెలుసులే మిరప్పొడి వేసేది.
బాగా వేగినాక బాగా మెత్తగా వేయించు.
ఓకే, చెప్పు చెప్పు. నెక్స్ట్ టైంలో ఏది కావాలి
బాగా ఈసారి ఈ చేపల పులుసు అయినాక నెక్స్ట్ కామన్లో ఏం కావాలో చెప్తే ఆ రెసిపీ మళ్ళీ మేము చేస్తాం.
మీరే?
బాగా వేయించు, మెత్తగా వేగాలి. టమాటా బాగా వేగితే నీకు చేపల పులుసు చిక్కగా బాగా వస్తుంది.
సరేనా?
కానీ కానీ
వేగిందా?
ఏగింది ఏగింది.
ఒకరోజు ధనియాల పొడి వేసి బాగా వేగినాక చింతపండు పులుసు నువ్వు గంటి పైన పెట్టుకో, నా మళ్ళా కాల్ చేస్తావు భయం.
నువ్వంటే బో ఏంది అది పోస్తున్నావు?
చింతపండు
పులుసు. ఏం పులుసు? చింతపండు పులుసు.
చింతపండు పులుసు.
కమ్మదనానికి రుచికి చింతపండు పులుసు.
నీళ్ళు ఎత్తుకో,
నీళ్లు తినేది చెప్తే చేస్తా కానీ ఎంతసేపటికి పని చెప్తుంటావా? నీళ్లు ఎత్తుకో అని. పోయి నేను తిప్పుతానే ఉంటా, నువ్వు పోయి, ఏం కాదు,
నేను చెప్పేదాకా చిన్నగా కలిపెట్టు, పైన పడతాయి.
పైన పడదులే. మా కాస్త చేతులు అయ్యాయి.
పట్టు కాలుతా ఉంది.
అబ్బో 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 అబ్బో.
ఉప్పు సరిపోయిందా? కాస్త కొంచెం తక్కువ ఉన్నా పర్వాలా, మళ్ళీ అయినా వేసుకోవచ్చు.
కొంచెం తక్కువ ఉంది ఏయ్. సరే సరే, కొంచెం కారం కూడా వేయచ్చు.
కారం కూడా తక్కువ కూడా. బాగా ఉడికినాక నువ్వు లేసి నేనేం చేపలు వేసేసేసి
నేను రెడీ. తినే వేసి చేపలు ఏమన్నా తినేదానికి ఏమో రెడీ అన్నట్టున్నావు.
ఎడ కూర్చోలే, ఊరికట్ట అన్నాలే జోకు.
అబ్బో, వయసు అయిపోతున్న జోక్ మాత్రం వదలటం లేదు నువ్వా.
ఇప్పుడే చేపలు
ఉడికిందా పులుసు?
పులుసు ఉడికింది.
ఓకే, ముక్కలు వేయమంటారా? ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేస్తున్నాను.
నిదానంగా బాగా వచ్చిల్లా చిక్కంగా పులుసా.
అవును, అబ్బో చిటపట్లాడుతుందా ఈ పులుసు? ముక్కలు వేసిన తర్వాత గంటతో కలిపెట్టుకోకుండా
ఫస్ట్ కలిపెట్టుకోవచ్చు గడ్డితో, కొంచెంసేపు తర్వాత ఏమంటే కలిపెట్టకూడదు, ముక్కలు ఇదే అయిపోతుంది.
చెప్పు పులుసు.
చూడు బాగా వచ్చింది చూడు చిక్కంగా.
దీని తర్వాత ఏం చేయాలి?
చేపలు వేసేసి ఇంకా ఫస్ట్ సారి కలిపెట్టేసి అమ్మని వదిలేసినామంటే అట్టే ఉడికిపోతుంది, ముక్కలకి ఇరిగిపోకుండా ఉండేదానికి.
ఒకసారి కలిపెట్టాలి, అంతేనా? ఓ, ముక్కలు ఇరిగిపోకుండా ఉండేదానిక. ఓకే ఓకే, అర్థమైపోయింది. ఇక ఉడకటం మన తింటాం.
ఇంకా దీంట్లో మనము ఏం వేయాలంటే మామిడికాయ దించే ముందుకు వేసేస్తే సరిపోతుంది.
లాస్ట్ దించే ముందుగా మామిడికాయ ముక్కలే. అంతేనా?
చేపల పులుసు రెడీ.
కమ్మటి చేపల పులుసు రెడీ.
రెడీ.
వస్తే రోణమ్మ, నువ్వు ఎప్పుడు చేసినా కమ్మగానే చేస్తావువే. అబ్బాబ్బాబ్బా, మామిడికాయలు నువ్వు తింటున్నావా?
నేను తిన్న పులుసుకి
పులుసుకా
అన్నం వేసేసిస్తానా, చేపలు వేసుకొని తినేసేస్తాను.
ఉడకతానే అన్నం వేస్తావా? నాకు బో పెట్టవే.
అన్నం వేసుకొని మామిడికాయ వేస్తాను. ఒకసారి బాగా తిప్పి, పులుసు ఉడికిపోయింది, కలర్ వచ్చింది చూడు.
పులుసు ఉడికిందా? ఓకే, తిప్పుతాను.
ఉడికిందంటే ఆయిల్ పైకి తేలితే ఉడికిపోయినట్టు. వేసి బాగా తిప్పి మూత పెట్టి ఒక్క నిమిషము చాలే.
ఒక్కసారి మామిడికాయ పైకి వచ్చింది, కాస్త లోపలికి నెట్టు.
ఆయిల్ ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చిందంటే చేపల కూర రెడీ.
మామిడికాయ మగ్గితేనే టేస్ట్ ఎక్కువ. కాసేపు మూత పెట్టేదా?
ఉండు, ఇప్పుడు వచ్చి ఏం వేస్తున్నాను, మెంతులు, జీలకర్ర, ధనియాలు మూడు బాగా వేయించి పొడి కొట్టేసి అది వేస్తున్నాం.
చెప్పు.
ఇది వేస్తేనే చేపల పులుసుకి మంచి స్మెల్.
కాసేపు మూత పెట్టాలా?
ఈ మాదిరి ఎవరు చేస్తారు చెప్పానా? మా అక్క చేస్తుంది. మా అక్క అంటే ఎవరు? మీ వదిన.
ఎవరమ్మా? ఓ, మా వదిన.
మీ వదిన ఇటు చేస్తుంది.
ఆహా, మా వదిన చేస్తే ఇంకా టేస్ట్గా చేస్తుంది.
ఆమెను చూసి నేను చేపల పులుసు నేర్చుకున్నా. ఆమెను చూసి నేను నేర్చుకున్న చేపల పులుసు.
అవునా? పెట్టమంటావా మూత?
మూత పెట్టు, ఒక్క నిమిషం ఆవిరికి సరిపోద్ది. ఇంకా నీకు
మా వదిన మా అన్న కూతురు చాలా బాగా చేస్తారు.
ఇప్పుడు ఎవరు చేయరని మేము చెప్పినమా? మామిడికాయ ఉడికిపోయింది, పులుసు రెడీ. చిక్కగా చూడు అట్టు వచ్చిందో, బాగా ఉడికిపోయే లోపల టమాటాల వల్ల చిక్కగా బాగా వచ్చింది చేపల పులుసు. చూడు ఆయిల్, చూడు ఆయిల్ తేలిందంటే చేపల కూర రెడీ. వేసానా చేపల పులుసా?
అబ్బా,
చేపల పులుసు ఎట్టుందో చెప్పాలి నువ్వు ఇప్పుడు.
చెప్తాను సుజా. అబ్బో రోణంబో, చెప్తాను చూడు, టేస్ట్ చెప్తాను చూడు. ఆహా, సూపర్గా చేసావు, నెల్లూరు స్పెషల్ అనిపించావు. ఆహా,
సరే తినేసేసి అమ్మా అని చెప్పు.
ముక్క చూస్తా, పులుసు బాగా కమ్మగా ఉంది. ఆహా, ఆహా,
ఎట్టుంది? బాగుందా?
చాలా బాగుంది. మా వదిన చేసినట్టే ఉంది.
రేపేం చేయమంటావు?
chepala kura అనేది మామిడికాయ వేసిన దానివల్ల పుల్లగా బాగా టేస్ట్గా ఉంది. ఈ రోజు గడవకుండా రేపటికి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది chepala kura ఇడ్లీ లేకైనా దోశకైనా అన్నం లేకైనా చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్క బాగా మగ్గింది, చాలా రుచిగా ఉంది చూడండి. కామెంట్లో ఏదన్నా కావాలంటే మీరు చెప్పండి, మళ్ళా మేము మీరు చెప్పినట్టుగా మేము ఐటమ్ చేస్తాము.
నమస్కారం. చేపల పులుసు బాగా వచ్చింది. కామెంట్లో ఇంకేదైనా రెసిపీ కావాలంటే మాకు చెప్తే మేము చేస్తాం. బాయ్
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.